నమస్తే. ఈ జనరేషన్లో డయాబెటిస్ అనేది చాలా కామన్ అయిపోయింది. అంటే మనం చాలామందికి చూస్తూ ఉంటాం, మన ఇంటి పక్కల్లో, మన ఇంటి చుట్టూలో, మన ఇంట్లోనే చాలామందికి వచ్చి ఉండొచ్చు. అయితే ఈ డయాబెటిస్ ఎందుకు వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటి, దీని అసలు పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి, తీసుకోవాల్సిన డైట్ ఏంటి అనేది ఇప్పుడు మనతో పాటు ఉన్నారు Kiran Ganga, consultant, diabetes consultant and counsellor, అలాగే జనరల్ ఫిజిషియన్ కూడా. ఆయనతో అడిగి ఏమేం అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది సార్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సరే సార్, ఇప్పుడు మనం కోవిడ్ గురించి కూడా వింటున్నాం. ఇప్పుడు JN1 కొత్తగా వస్తుంది వేరియంట్. సో ఈ వేరియంట్ వల్ల ఇంకేమైనా ప్రభావం ఉంటుందా ప్రజలపైన?
ఏముండదండి. కాకపోతే 1 or 2 deaths అయినాయి, ఇంక్లూడింగ్ విజయకాంత్ మన యాక్టర్ గారిది. ఎప్పుడు ఎవరికి ప్రభావం ఉంటుందని చూసినట్లయితే ఆల్రెడీ వాళ్ళు డయాబెటీస్ పేషెంట్ అయ్యి అన్కంట్రోల్డ్ డయాబెటీస్ మెయింటైన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి రిస్క్. ఇన్ని లక్షల మంది డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు కదా, మరి ఎంతమందికి డేంజర్ అయింది చెప్పండి? సో మనం ఏదైనా ఒక వాక్యం చెప్పేటప్పుడు ఒకరిని భయపెట్టడానికి చెప్పడం మన ఉద్దేశం కాదు. యాక్చువల్గా ఎవరికి ఏం కాదనేది పాయింట్. బట్ కొంతమంది అన్కంట్రోల్డ్ డయాబెటీస్లో ఉంటారు కాబట్టి వాళ్ళు గుర్తించుకోవాల్సిన పాయింట్ ఏంటి, షుగర్స్ని మంచి కంట్రోల్ పెట్టుకుంటానికి పూర్తి ప్రయత్నాలు చేయాలి. మంచి కంట్రోల్ అంటే ఎంత అని అడుగుతారు. నెక్స్ట్, తినకముందు 100, తిన్న తర్వాత 150, ఎక్కువ ఉంటే ఏంటి సార్ అని అడుగుతారు. షుగర్స్ లేని వాళ్ళల్లో ఎంత షుగర్ లెవెల్స్ ఉంటాయో వారికి సమానంగా మనం మెయింటైన్ చేసినప్పుడే కదా నార్మల్గా మెయింటైన్ చేసినట్లు. ఎవరో ఒకరికి 350 షుగర్ ఉంటుంది, ఇతనికి 250 ఉంటుంది. సో నువ్వు 350తో పోలిస్తే 250 నా కంట్రోలే కదా అనుకోవటం కాదు, ఇంకా మంచి వాళ్ళతో పోల్చుకోవాలి మనం. అలాగా కంట్రోల్లో ఉండటం అనేది ఇంపార్టెంట్. అంతేకాకుండా HbA1c అనేది కూడా 7 లోపు ఉంటే చాలా మంచిది. 6.5 మెయింటైన్ చేయగలిగితే ఇంకా సంతోషం. బట్ 8 కంటే ఎక్కువ ఉండటం మంచిది కాదు. ఇమ్యూన్ సిస్టమ్ సరిగ్గా రెస్పాన్స్ కూడా ఉండదు, అది నా పాయింట్. సో వ్యాధి నిరోధక శక్తి కూడా వీళ్ళలో క్షీణిస్తుంది. సో హై షుగర్ ఉన్నవాళ్ళు కానివ్వండి, హై బీపీ ఉన్నవాళ్ళు కానివ్వండి, గతంలో సిఓపిడి ఏదన్నా వాళ్ళకి లంగ్ ప్రాబ్లమ్స్, ఆస్తమా ప్రాబ్లమ్స్, గతంలో సిగరెట్ స్మోకింగ్ ఉన్నవాళ్ళు, లేదా ఎక్కడన్నా పొల్యూషన్ ఎక్కువగా ఉన్న ప్రదేశాలలో పనిచేసిన వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా జాగ్రత్తలు తీసుకుంటే ఏ వేరియంట్ వల్ల కూడా ఇక మీదట కోవిడ్తో భయం ఉండదు, భయపడాల్సిన అవసరం లేదు. కేవలం జాగ్రత్తలు వహించాలి.
ఓకే సార్, ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి వాళ్ళని కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అంటాం. అంటే ఇప్పుడు వాళ్ళే కదా కోవిడ్కి సంబంధించి.
కోవిడ్ది
అయితే ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ JN1 నుంచి అని, దాని లక్షణాలు ఎలా ఉండబోతున్నాయి?
ఒకటి ఆల్రెడీ అంటే నీరసంగా ఉన్న పిల్లలు ముఖ్యంగా ఇప్పుడు బోర్డింగ్ స్కూల్స్లో ఉంటూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చదువుకుంటూ ఉంటారు పిల్లలు. వీళ్ళకు ఎండ తగిలే అవకాశం తక్కువ, లేదా రొటీన్గా వాళ్ళు తినే ఫుడ్స్ అన్నీ కూడా కుక్కుడ్ ఫుడ్సే ఉంటాయి. వాళ్ళకు ప్రత్యేకంగా వెజిటబుల్స్, ఫ్రెష్గా సాలెడ్స్ అంటే ఇటువంటి ఉండే అవకాశాలు మనం చూడాలి అంటున్నాం. సో ఇప్పుడు లెమన్ ఉంది, లెమన్తో మంచి విటమిన్ సి దొరుకుతుంది వాళ్ళకు. ఇప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలకైతే అమ్మో అమ్మమ్మో నిమ్మరసం పిండిస్తారు, నాన్న మంచిది తాగు అని. వాడు తాకపోయినా రే తాగురా అని చెప్పి ఇస్తారు. మరి హాస్టల్లో ఉన్నప్పుడు ఎవరు ఇస్తారు పిల్లలకి ఇవన్నీ? సో అటువంటి వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా జాగ్రత్తలు తీసుకోవాలంటున్నా, వాళ్ళకి కావాల్సిన అన్ని పోషక విలువలు అందేలాగా. ప్లస్ కొంచెం పిల్లలు మనకు ఈ ఫస్ట్ టైం కోవిడ్ వచ్చినప్పుడు తర్వాత నుంచి ఎక్కువగా బయట తిరగటం తక్కువైపోయి పిల్లల ఒబేసిటీ పెరుగుతుందండి. అది చాలా డేంజర్.
అవును.
ఇండియాలో చిల్డ్రన్ ఒబేసిటీ పెరగటం చాలా ఎక్కువ సంఖ్యలో జరుగుతుంది ప్రపంచవ్యాప్తంలో గుర్తించినట్లయితే. కాబట్టి పిల్లలు ఊబకాయం బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవటం ఎంతైనా తల్లిదండ్రుల బాధ్యత, ప్లస్ గ్రాండ్ పేరెంట్స్ బాధ్యత. సో పిల్లలు శారీరక శ్రమ ఖచ్చితంగా తగు మోతాదులో ఉండాల్సిందే. చదువులో 5 మార్కులు తక్కువ వచ్చినా నష్టం లేదండి, వాళ్ళకు బతుకు తెరువు మంచిగానే ఉంటుంది. బట్ ఆరోగ్యం కానీ కరెక్ట్గా లేకపోతే జీవితకాలం బాధపడతారు. సో దయచేసి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. రెండో పాయింట్, ఇక్కడ మనకి మీరు ఎటువంటి పిల్లలు అన్నారు కాబట్టి, సో ఆస్తమాతో ఏదైనా ఛాన్సెస్ ఉన్నా, లేదా తరచూ వాళ్ళకి ఏదన్నా ఈ ఫ్లూ, జలుబు, దగ్గు వస్తూ ఇలాంటివి వచ్చినప్పుడు ఎక్కువగా నీరసం అయ్యే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం వాళ్ళ పీడియాట్రిషియన్తో కావచ్చు, వాళ్ళ డాక్టర్తో ముందస్తుగానే టచ్లో ఉంటూ మంచి జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు మంచిగా కోలుకుంటారు.
సైనస్.
అంతేకాకుండా ఇప్పుడు చలి ఎక్కువ నడుస్తుంది మనకు, హైదరాబాద్లో కావచ్చు లేదా తెలంగాణ ఇతర డిస్ట్రిక్ట్స్లో కావచ్చు, చాలా చలి ఉంది.
అవును.
చలికి చాలామంది స్వెటర్స్ ప్రాపర్గా వేసుకోవట్లేదు. మంకీ క్యాప్ వేసుకోవటం కానీ మఫ్లర్ వేసుకోవటం కానీ చాలా ఇంపార్టెంట్. అనవసరంగా చలికి ఎక్స్పోజర్ అవ్వటం కరెక్ట్ కాదు. మంచిగా దానికి కావాల్సిన దుస్తులు ధరించాలి. పిల్లలు ముఖ్యంగా సాక్స్ వేసుకోవాలి పడుకునేటప్పుడు, పాదాలు వెచ్చగా ఉండటానికి. వాటర్ వెచ్చగా లేదా వేడిగా ఉన్న వాటర్ తాగాలి. వీళ్ళు ఇప్పుడు సాఫ్ట్ డ్రింక్స్ అని చెప్పి, కూల్ డ్రింక్స్ అని చెప్పి ఫ్రిడ్జ్లోంచి తీసుకొని ఐస్ క్రీమ్ తీసుకొని ఊరికి అనవసరంగా ఫ్లూ వస్తుంది అనమాట. అంటే టెస్ట్ చేసినప్పుడు కోవిడ్ పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కోవిడ్ పాజిటివ్ వచ్చిందంటే భయపడతారు. సో కాబట్టి మనము రూట్ కాస్కి వెళ్ళి ఎలాగ దాన్ని మనం నయం చేసుకోవాలని చూసుకున్నట్లయితే ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. తగు మోతాదులో జాగ్రత్తలు తీసుకొని మంచి జీవనాన్ని ఆరోగ్యంగా గడపగలుగుతారనేది మన ఉద్దేశం.
ఓకే సార్, ఇప్పుడు మీరు డయాబెటిస్ కౌన్సిలర్ అలాగే డాక్టర్ కాబట్టి ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా షుగర్ని గుర్తిస్తున్నాం, చిన్నపిల్లలు కూడా. అలాంటిది ఇప్పుడు మనకు వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకవేళ ఉంటే పేరెంట్స్కి?
జనరల్గా డయాబెటీస్ అనేది హెరిడిటీ అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. నా ప్రశ్న కూడా ఒకటి ఉంది ఇందులో. ఇప్పుడు హెరిడిటీ అనేది నిజమైతే మరి మన తాతగారి వాళ్ళ తాతగారి వాళ్ళ తాతలు కూడా షుగర్ ఉండి ఉండాలి కదా. మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళ కుటుంబంలో వంశపూర్వకంగా కూడా వాళ్ళకందరికీ షుగర్ ఉండి ఉండాలి కదా. సో ఇలాగ మనం ప్రశ్నించుకుంటే నిజంగా మన వంశంలో ఒక 2-3 జనరేషన్స్ కింద ఎంతమందికి అసలు షుగర్ ఉండేది? 1 or 2 generations నుంచే కదా మనకు షుగర్ కనపడుతుంది. కాబట్టి పేరెంట్స్కి షుగర్ ఉంటే పిల్లలకు ఖచ్చితంగా షుగర్ వస్తుందని, లేదా పేరెంట్స్కి లేకపోతే పిల్లలకి ఇంకా రానే రాదని, అలాగా మనం కన్క్లూజన్స్లోకి జంప్ అవటం కరెక్ట్ కాదు. ఇప్పుడు పేరెంట్స్కు ఎవ్వరికీ ఫ్యామిలీలో షుగర్ లేదండి, కానీ ఇప్పుడు ఈ అబ్బాయికి మంచి ఉద్యోగం, ఉదయం నుంచి రాత్రి వరకు ఒత్తిడైన ఉద్యోగం, శారీరక శ్రమకు టైం లేదు, ఎటు చూసినా అతనికి ఫుడ్ మాత్రం అవైలబిలిటీ బాగుంది, ప్రమోషన్ మీద ప్రమోషను, ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు అబ్బాయి 72 కిలోలు ఉన్నాడు, 6 నెలలకంతా 76 కిలోలు వచ్చారు, ఇంకొక 6 నెలలకి 82 కిలోలు వచ్చాడు, ఇంకొక 2 ప్రమోషన్లు ఇప్పించిన తర్వాత 90 కిలోలకు వచ్చాడు. సో డయాబెటీస్ రాకుండా ఎందుకు ఉంటుంది అనుకుంటారు? హీఈస్ ట్రావెలింగ్ టువర్డ్స్ డయాబెటీస్ కదా. మేబీ కనపడట్లేదు ప్రస్తుతానికి షుగర్ లెవెల్స్, బట్ రేపో మాపో బలూన్ బర్స్ట్ అవుతుంది. సో వంశంలో లేనప్పటికీ ఇతనికి షుగర్ వచ్చిందిగా ఇప్పుడు అనుకుందాం, ఇది ఒక సైడు. ఇంకొకరి వంశంలో షుగర్ ఉంది, మదర్కో ఫాదర్కో లేదా ఇద్దరికి, కానీ పిల్లవాళ్ళు మంచి జీవనశైలి ఆచరిస్తూ పద్ధతిగా కార్బ్స్ కట్ డౌన్ చేసుకుంటూ వెయిట్ పెరగకుండా శారీరక శ్రమ పద్ధతిగా పెట్టుకొని ఒత్తిడి తెచ్చుకోకుండా నిద్ర కరెక్ట్గా తీసుకుంటూ నిద్రాహారాలు సమయస్ఫూర్తితో అన్ని వేళకు తీసుకుంటున్న వాళ్ళలో లేదే మరి. ప్లస్ రెండోది, డయాబెటీస్ అన్నంత మాత్రాన భయపడటం కరెక్ట్ కాదు. అసలు మెజారిటీ డయాబెటీస్ ఉన్న వాళ్ళందరూ మంచి ఆరోగ్యమైన జీవితాన్ని గడుపుతున్నారండి. ఎవరో ఒకరిద్దరు దాన్ని నిర్లక్ష్యం చేసి నాకు 400 ఉన్నా ఏం కాదులే అని చెప్పి వేరే కొత్త వైద్యాలన్నీ ట్రై చేసి అది గోరుతో వేదాన్ని గొడ్డల దాకా పెద్ద సమస్యను తెచ్చుకొని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారే కానీ మెజారిటీ ఎక్కడ అందరూ బాగున్నారుగా చాలా వరకు. నన్ను అడిగితే 10లో దాదాపు 8 మంది అద్భుతంగా ఆరోగ్యంగా ఉన్నారండి డయాబెటీస్ పేషెంట్స్. ఎవరో ఒకరు ఇద్దరు ఇబ్బంది పడుతూ కష్టపడుతున్నారు. అటువంటి వారు కూడా ఇటువంటి వీడియోని చూసినప్పుడు గుర్తు తెచ్చుకొని వాళ్ళ డాక్టర్ను సంప్రదించి ఆ ఎక్స్ట్రా షుగర్స్ని కూడా మంచిగా కంట్రోల్ చేసేసుకొని ఆరోగ్యమైన జీవితాన్ని వాళ్ళు ఖచ్చితంగా గడపగలుగుతారు. చాలామంది ఏంటంటే మెడిసిన్స్తో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని భయపడతారు. అసలు మెడిసిన్స్లో సైడ్ ఎఫెక్ట్స్ మేము చూడటం వెరీ వెరీ రేర్ అండి. నేను 1000 మంది పేషెంట్స్లో ఒక్కరికి కూడా సైడ్ ఎఫెక్ట్ అనేది గమనించం.
10,000లో ఒకరికి ఉండిండొచ్చు. అది కూడా ఎప్పుడు వాళ్ళు కరెక్ట్గా వాడనందువల్ల, లేదా 3 నెలలకు రాసిచ్చిన మాత్ర వీళ్ళు 3 సంవత్సరాలు కంటిన్యూస్గా వేసుకోవటం వల్ల, లేదా మనం డాక్టర్ ఒక మందు ఒక మోతాదు ఇచ్చినప్పుడు షుగర్స్ పెరిగింది కాబట్టి డాక్టర్ దగ్గర పోయి ఏం వేసుకుంటామని చెప్పి వీళ్ళే దాన్ని డబుల్ త్రిబుల్ టైమ్స్ డోసులు పెంచుకొని సొంతంగా వేసుకున్న వారిలో దుష్ఫలితాలు, సైడ్ ఎఫెక్ట్స్ చూసామే కానీ పద్ధతిగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని నాణ్యమైన మందులు కొనుక్కున్న వాళ్ళల్లో ఆల్మోస్ట్ నిల్ సైడ్ ఎఫెక్ట్స్. నన్నే కాదు, మీరు సిటీలో ఎంతోమంది నాకన్నా అనుభవం ఉన్న డాక్టర్స్, పెద్దవాళ్ళు, గొప్ప వాళ్ళు ఉన్నారు. మీరు ఎవరినన్నా అడిగి కనుక్కోండి, ఎంతమంది పేషెంట్స్లో వీళ్ళు సైడ్ ఎఫెక్ట్స్ చూశారు, 1,00,000 పేషెంట్స్లో ఎంతమందికి సైడ్ ఎఫెక్ట్ చూశారు, 1,00,000 పేషెంట్స్లో 100 మందికి సైడ్ ఎఫెక్ట్ వచ్చి ఉంటే గొప్ప ఎక్కువ. సో ఎందుకు ఇలా చెప్పాను అంటే సైడ్ ఎఫెక్ట్స్ అని చెప్పి భయపడుతున్నారు పేషెంట్స్. కానీ సరియైన మందులు వాడకుండా, షుగర్స్ కంట్రోల్లో లేకపోవటం వల్ల వేరే సమస్యలు, కంటికి, కాళ్ళకి ఇతర సమస్యలు తెచ్చుకొని లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకుంటున్నారు. అది బాధతో చెప్తున్నా.